మన పనుల్లోకి వెళ్ళి నిత్యం పనులు చేసుకుని బ్రతికేటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారందరికీ కూడా పనులు లేనటువంటి సందర్భం ఈ వాతావరణంలో వర్షాల కారణంగా. కాబట్టి వారందరికీ చేదోడుగా ఉండాలనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా పాతి కేజీల బియ్యం ఉండి ఏదైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో ఈ జిల్లాలో పాతిక వేల మందికి ఈ విధంగా ప్రభుత్వం తన వంతు సాయంగా ప్రకటించడం జరిగింది. ఎవరైతే పునరావాస కేంద్రంలో ఉన్నారో వీరందరికీ కూడా ఒక మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున, అదేవిధంగా తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులకి ఒక కుటుంబానికి సంబంధించి మూడు వేల రూపాయలు ఇస్తారు. దాదాపు జిల్లాలో ఇరవై ఆరు వేల ఎకరాలు పంట పొలాలు నీట మునగడం కానీ లేకపోతే పడిపోవడం కానీ జరిగినాయి వ్యవసాయ రైతులందరికీ కూడా. వారందరికీ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుండి కూడా రాబోయేటువంటి రోజుల్లో చక్కటి సహకారం అందిస్తారు.